చూస్తానులే, పెట్టు. ఫెరిన్ పేరులో ఫండ్ వచ్చిందా చూడు, ఏంటో కనుక్కో. ఏం చూడు?
ఆ కాంట్రాక్టర్ పంపించాడు.
అయ్య బాబాయ్, వద్దు వద్దులే.
సార్ ముందే చెప్పారు కదండి, అందుకే పంపించారంట.
రాజకీయ జీవితం అప్పుడు ఇప్పుడు వేరు.
సార్, ఆ షిప్ యార్డ్ నుండి మనుషులు
వాళ్ళు అక్కడే ఉండని, సార్ని కలిస్తే చాలు.
కొరియర్ సార్, ఎక్కడికి వెళ్తున్నారు?
సౌదీలో చిన్న పనుందిరా.
సౌదీలోనా? మీకు వేరే పని లేదా? వర్షంలో వెళ్తున్నారు.
వర్షం గురించి ఆలోచిస్తే పని అవ్వదు సార్.
సౌదీలో ఎక్కడికి వెళ్తున్నారు?
ముండవేలి, ముండవేలి.
ఓ, అక్కడికా?
అక్కడ ఒక్కడు కూడా హాజరు అవ్వలేదు. ఆ పని చేస్తానేమో నేను చూస్తాను.
ఇది చూడు, ఇది చాలా మంచిది. ఈ చేప తీసుకొని మనం వండుకుందాం. ఇది చాలా మంచిది ఒంటికి. నువ్వు కూడా తినచ్చు, నువ్వు కూడా నచ్చుతుంది ఇది. ఒకసారి నువ్వు కూడా ట్రై చేయి. ఇందులో ఏమైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఒసేయ్,
ఇంకా కూడా చేసుకోవచ్చు.
ఏమే కుక్కర్లో రెండో విజిల్ వచ్చిందా?
ఒకసారి చేసి చూడు.
ఇంకో విజిల్ వస్తే ఆఫ్ చేసేయ్.
నాకు తెలియదమ్మా, నువ్వే వచ్చి చేసుకో.
నీకు పోయి చెప్పాను చూడు.
కలక్క, చాలా మీనా ఎక్కడి నుండి?
సెవి వాళ్ళ ఇంట్లో నుంచి తను కడుపుతో ఉందని చూడడానికి వెళ్ళి తీసుకొచ్చాను.
అలాగా, వాళ్ళకి చాలా మంది బంధువులు ఉన్నారు కదా, వాళ్ళకి ఫ్రెష్ చేపలు దొరకవా ఏంటి?
దీని కన్ను పడింది. అటువలే, ఈ మందంతా ఎక్కడి నుంచి వచ్చాయో తెలియట్లేదు. పెద్ద చెప్పు వచ్చింది ఇక్కడికి. నా కుటుంబం చూసుకోవడం నాకు తెలుసు, అందుకే ఎప్పుడు చూసినా అద్దింట్లో పడుంటోంది.
ఖచ్చితంగా వెతుకుతారు. జాబ్ దొరికిందట.
పనికిమాలది, నాశనం అయిపోవాలి.
అమ్మా, ఆ చేపలు నాకు వేపిస్తావా?
ఇది జోకులేసే టైం కాదు, మంచి మంటలో ఉన్నాను. వెళ్ళి మీ అత్తగా నడుక్కో చేపలు.
ఏంటి
అందరూ నా మీద పడి ఏడుస్తున్నారు.
ఈవిడికి ఇప్పుడు ఏమైంది? ఈ జాతి మతాలని ఇప్పుడు ఎందుకు?
అడ్డమైన జాతి వాళ్ళతో పారిపోతా ఇది ఇలాగా మాట్లాడతారు.
పారిపోతే ఏంటి, మీరు బాగా చూసుకుంటున్నారు కదా.
అయితే అక్కడే ఉండొచ్చు కదా, నాకేం ఎవరు అక్కర్లేదు.
ఊరికే వెళ్ళు వెళ్ళు అని చెప్పకు, నేను వెళ్ళిపోతాను. తర్వాత తిరిగి నేను అసలు రాను.
నువ్వు రాకపోతే మాకేం నష్టం లేదు. ఇప్పుడు నీ వల్ల నాకు డబుల్ పని. ఇలా చూడవే, నేను చదువుకున్న కాలంలో నేను ఒక్కళ్ళు కూడా ప్రేమించలేదు.
6వ క్లాస్ వరకే కదా చదివారు, ఇంకెలా మీరు ప్రేమిస్తారు?
నువ్వు పెద్దగా చదివి చింపేశావు, నాకు తెలీదా? టీచర్ ముందు అవమాన పడేది నేనే.
కాదా నా దగ్గర స్టార్ట్ చేసి ఇప్పుడు టీచర్ వరకు వెళ్ళిపోయిందా?
నువ్వు మాట్లాడితే నేను ఇలాగే
ఇంట్లో ఎవరు?
ఇదో చాలా
మాట్లాడతానే.
లో,
తలనొప్పిగా ఉందమ్మా. మీరెవరండి?
ఇది శశిధరన్ ఇల్లేగా? ఆయన్ని పిలవండి.
నాన్నగారు చనిపోయారు.
ఈ అభిలాష్ శశిధరన్ ఎవరు?
నా తమ్ముడే,
వాడిప్పుడు ఎక్కడున్నాడు?
బెంగళూరులో.
బెంగుళూరా? నీ పేరేంటి?
ఎవరది?
అనుశ్రీ.
అనుశ్రీ. ఇంట్లో ఇంకెవరు లేరా?
అడుగుతున్నాను కదా.
అమ్ముంది. అమ్మా!
అడిగిన దానికి మాత్రం జవాబు చెప్పదు.
మీ అభిలాష్ని శుక్రవారం మెజిస్ట్రేట్ కోర్టులో హాజరవ్వమని చెప్పు, లేదంటే అరెస్ట్ వారెంట్ వస్తుంది.
ఏమైంది సార్?
మీ పేరేంటి?
కళ కళ
మీరు అభిలాష్?
వాడమ్మని.
మీ వారు చనిపోయి ఎన్నేళ్ళవుతోంది?
8 సంవత్సరాలు అవుతుంది సార్.
డెత్ సర్టిఫికేట్ ఉందా?
ఉంది సార్.
నువ్వు అభిలాష్ నంబర్ చెప్పమ్మా.
93 57 62 12 14.
93 ఏంటి?
62 సార్. 12 14.
62 12 14.
సార్, ఏదైనా సమస్య?
రేయ్, ఫోన్ మోగుతోంది, తీరా. రేయ్, మళ్ళీ మోగుతోందిరా, తీసి దాన్ని పగలు కొట్టరా, తొందరగా తీ.
ఇప్పుడు ఎవరి పిల్లని ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు?
ఏరా, ఫోన్ చేస్తే తీసి మాట్లాడరా, అడ్డంగా మాట్లాడుకో.
అరే ఏంటమ్మా నువ్వు, ప్రశాంతంగా పడుకోనివ్వవా? ఇప్పుడే నా షిఫ్ట్ అయితే ఇంటికొచ్చి పడుకున్నాను, నిద్రపోనివ్వు.
ఒరే చండాలడా, నిన్ను వెతుక్కుంటూ ఇంటి వరకు వచ్చారా పోలీసులు. ఈ కుటుంబాన్ని వీధిలోకి లాగేలాగున్నావురా.
పోలీసా? ఎందుకు?
ఇలా ఇవ్వమ్మా, నేను మాట్లాడుకుంటాను.
హలో అమ్మా,
రే తమ్ముడు, ఇది ఆ కేసురా. శుక్రవారం ఖచ్చితంగా కోర్టులో హాజరవ్వాలంట. నువ్వు ఎరుక్కున్నావురా.
కోర్టా? అసలు అసలు నేనేం తప్పు చేశాను?
ఏంటి కథలు చెప్పుకుంటున్నారు?
ఓ, కాసేపు నోరు మూసుకోమ్మా,
హలో,
ఇలా ఇవ్వవే,
అసలు నేను చేసిన తప్పేంటో చెప్పు.
అన్నీ అడ్డుగా ఉంటాయి. ఏ అడుగుతున్నాను కదా, ఇవ్వవే.
నేను మాట్లాడుకుంటాను.
మీలో మీరు మాట్లాడుకోకుండా అసలు విషయం ఏంటో నాకు అర్థమయ్యేలా చెప్పండి.
రే ఒక్క నిమిషం,
కంగారు పెట్టకండి,
ఇలా చూడు, నువ్వు అక్కడికెళ్ళి మాట్లాడితే అందరి చెవుల్లో పడుతుంది.
నాకు సమాధానం చెప్పండి.
నువ్వు కాస్త నోరు మూసుకోమ్మా.
హలో
ఇలా చూడు,
సరే చెప్పు.
నీ వాట్సాప్కి ఒక ఫోటో పంపిస్తాను, ముందు అది చూడు. రే తమ్ముడు, నేను అరెస్ట్ చేస్తానని చెప్తున్నారా, నాకు భయంగా ఉందిరా.
ఇలా అవుతుంది అనుకోలేదు.
నేను పంపిస్తాను, నువ్వు చూడు.
ముందు నువ్వు పంపు.
ఏమైందిరా మామా?
సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్, నాకు 2 రోజులు లీవ్ కావాలి సార్, అర్జెంట్.
సార్, can ఎక్కడ పెట్టమంటారు?
పైన పెట్టే.
ఛాన్సే లేదు.
కాదు సార్, ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాను సార్. ఇది కొంచెం ఎమర్జెన్సీ సార్, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను వెళ్ళకపోతే ప్రాబ్లం పెద్దదవుతుంది.
ఆరైపోతుందని ఎన్నిసార్లు నీకు చెప్పాలి నేను?
ప్లీజ్ సార్, దయచేసి నా ప్రాబ్లం ఏంటో అర్థం చేసుకోండి, చాలా అర్జెంట్ సార్.
నా మాట నువ్వు పట్టించుకోవట్లేదు అసలు.
రే నువ్వేం మాట్లాడుతున్నావు? నీ వల్ల కుదరకపోతే మర్యాదగా రిజైన్ చేసి వెళ్ళిపో. నీ వల్ల నేను ఇరుక్కున్నాను.
సార్ నేను అవసరమైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను సార్, ప్రామిస్.
ముందు ఫోన్ పెట్టు. నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానని జాలీగా ఉంటున్నావా? నేను తీసేస్తున్నాను.
సార్ ప్లీజ్ సార్, కొంచెమైనా జాలి చూపించండి సార్, ప్లీజ్ సార్. 2 డేసే సార్. సార్ ఇది పోలీస్ కేసు సార్, వెళ్ళకపోతే అరెస్ట్ వారెంట్ కూడా ఫైల్ చేస్తారు.
ఒకసారి చెప్తే అర్థం కదా? నీ వయసు ఎంతరా?
సార్ నాకు ఇప్పుడు 24 ఏళ్ళు సార్.
ఏంటి
24 సార్, 24.
ఆవిడకి ఎంత వయసో తెలుసారా నీకు?
ఏమో సార్ నాకు తెలీదు.
సుమారు ఆవిడకి 55 సంవత్సరాల పైనే ఉంటాయి కదూ. తమాషాకి హద్దు లేకుండా పోయిందిరా. మీరు ఎంత పని చేశారో అర్థమవుతుందా? కోర్టులో పోలీసులేరా ఇబ్బంది పడుతోంది.
సార్ సార్ అంటే నేను ఏం చేయాలో మీరే చెప్పండి.
ఏంటి ఏం చేయాలా?
ఈ విషయానికి నాకు సంబంధం లేదు సార్. సార్ మీరే ఎలాగైనా బయటికి తీసుకురావాలి
నువ్వు అలా అంటే అది చేయడమేనా నా పని? ఏంట్రా మాట్లాడడం లేదు? ఇలా చూడరా, నీ దగ్గర పాస్పోర్ట్ ఉంచుకొని గల్ఫ్కి వెళ్ళాలనే కదా చూస్తున్నావు. ముందు ఈ కేసుని క్లియర్ చేసుకో.
సార్. ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి సార్.
నువ్వేం చెప్పక్కర్లేదు.
సార్
శుక్రవారం 11 గంటలకి వచ్చి కోర్టులో హాజరవు. మిగతాదంతా తర్వాత చూసుకుందాం. నువ్వు బెంగళూరు నుంచి వచ్చేసావా? బెంగళూరు నుంచి వచ్చావని అడుగుతున్నాను.
ఆ దారిలోనే ఉన్నాను.
ఏది ఏమైనా శుక్రవారం నువ్వు కోర్టుకు వచ్చి తీరాలి, అర్థమైందా?
Okay sir.
రాగానే ఫోన్ చేయి, సరేనా?
రే, ఊరికెళ్ళడానికి బస్ స్టాండ్కి వెళ్తున్నావేంట్రా నువ్వు?
నువ్వైనా కాసేపు సైలెంట్గా ఉండరా.
త్వరగా వెళ్ళు మిత్రమా, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు.
జీవితం అనేది అతి అద్భుతమైన పుస్తకం లాంటిది. అది తెలుసుకుంటే మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది, నేర్చుకోలేదంటే కిందకి లాగేస్తుంది. నేర్చుకోవడం నేర్చుకోకపోవడం అంతా మీ ఇష్టం.
రే తమ్ముడు, ఆ మనిషి కాల్ చేశాడా?
కాకపోతే అది ఎలా నేర్చుకోవాలి అని
నువ్వు రేపు ఎప్పుడు వస్తావురా? ఆటో అతన్ని పంపించినా?
నేనిప్పుడు మీకు వివరంగా చెప్తాను.
నేనేదో పెద్ద నేరం చేసినట్టు అతను మాట్లాడుతున్నాడు.
జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరి ముందు తల వంచి నుంచోకండి.
ఆటో ఏం వద్దు, అల్తాఫ్ వస్తారులే.
డిఫెన్స్ కూడా అంతు చిక్కని విట్నెస్ నా దగ్గర ఉంది your honour. దాన్ని మీకు ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నాను. మీరు దాన్ని పరిశీలించి అతనికి ఏ శిక్ష వేయాలో మీరే నిర్ణయించండి.
Okay, yes, you may proceed.
Thank you your honour.
ఇప్పుడు జరిగిన ఈ కేసుని నేను విన్న తర్వాత.
అప్పుడు నాకు 10 ఏళ్ళే ఉంటుంది. ఆ దారుణమైన రోజులు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. కారల్స్ మ్యాన్ రోల్దోలో ఉన్న సౌదీలో ఉన్న నాటక బృందంలో నాన్న చేరినప్పుడు ఇది మొదలైంది. ఆ రోజు నేను జనాల్లో చూసిన పిచ్చి ఇప్పటికీ అలాగే ఉంది. ఒకరు ఏదైనా చిన్న తప్పు చేస్తే అప్పుడు ఇంకొకరికి అవకాశం వస్తుంది.
ఇదిగో గురు, నేను రోల్ డౌన్ అవుతే మీకేంటి బాధ? మీకేంటి బాధో చెప్పండి.
రోల్డానా? నువ్వు ఊరుకోవయ్యా. రోల్డోన్ అవడానికి నీకు ఏం అర్హత ఉందిరా? ఆ శశిధరన్ నిన్ను కొట్టిన కొట్టుడు చూసావు కదరా, చూసి నేర్చుకోరా. అతని గురించి తెలుసు కదా.
నాకు వచ్చే కోపానికి నా గురించి మీకు తెలుసు కదా. సౌదీ మాస్టర్ని నేను కొట్టానంటే.
రే, ఇంకా నువ్వు చెప్పలేదా?
నేను చూసుకుంటాను.
త్వరగా చెప్పి చావురా.
ఎవరైనా ఏమైనా వంట చేసివ్వండి.
అలాగే ఉండు, నువ్వేం తినక్కర్లేదు.
అమ్మా, తినడానికి ఏమైనా ఉందా?
రవ్వ దోశ.
అయితే ఇవ్వు.